అండి, welcome to RL కలెక్షన్. RL కలెక్షన్ అంటే రాజలక్ష్మి శారీస్. ఇదిగో చూడండి, ఇది మన కలెక్షన్ ఇక్కడ చూపిస్తున్నాం కదా. ఇది ఈరోజు వచ్చి ఈ శారీస్ లైన్స్ వచ్చి చిన్న బార్డర్ వస్తుంది కదా.
ముందు కలెక్షన్ మొత్తం చూపిస్తా.
చూడండి, ఇట్లా చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంది ఈ కలర్స్. ఇందులో కలర్స్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మెహందీ గ్రీన్ చూసాం కదా, ఇప్పుడు రెడ్ చూడండి. కలర్స్ చూసుకోండి, తర్వాత అంతా క్లియర్గా చెప్తాను. బ్లౌజ్ కూడా సేమ్ అదే లైన్స్ అంతా వస్తుంది, కొంగు మాత్రమే కొంచెం సపరేట్ వస్తుంది. కలర్స్ చూడండి. చూడండి, రేట్ కూడా చూపిస్తున్నాం కదా, అదే రేట్, ఫిక్స్ రేట్ అండి. కలర్స్ అయితే చూడండి, జామున్ colour, baby pink colour, red colour చూడండి, ఎల్లో కలరు, ఇంకొకటి వచ్చేసి రామా గ్రీన్ కలర్స్ అండి. చూడండి, కలర్స్ అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయి. టూ శారీస్ అయితే బుక్ అయినాయి, ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. కలర్స్ చూపిస్తున్నా చూడండి, ఇలా నీట్గా చూపిస్తున్నా చూడండి. కలర్స్ అన్నీ ఏ కలర్ కావాలన్నా చూడండి. కింద వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది చూడండి, ఇలా బార్డర్ వస్తుంది. కలర్స్ మొత్తం ఇట్లా వస్తుంది చూడండి, ఇలా వస్తుంది చూడండి. 1300 ఫ్రీ షిప్పింగ్, ఆన్లైన్ పేమెంటేనండి. ఇప్పుడు శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి, ఎలా ఉంటుంది ఏందన్నది నీట్గా క్లియర్గా చూసుకోండి. చూడండి, కొంగు వచ్చేసి ఇలా చిన్న చిన్నగా వచ్చేసి గోల్డ్ థ్రెడ్ ఇక్కడ దాకా కొంగు వస్తుంది. కింద పైన చిన్న బార్డర్ లైన్స్ వస్తుంది చూడండి, ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇదే లైన్స్లో బ్లౌజ్ వస్తుంది. ఇదే బ్లౌజ్ కావాలనుకుంటే కుట్టించుకోవచ్చు, వద్దనుకుంటే దీనికి ఆపోజిట్ బ్లౌజ్ వేరే అయినా వేసేసుకోవచ్చు. కాకపోతే దీని మీదకి వేరే బ్లౌజ్ ఇట్లా చేసాము చూడండి, ఇలా వస్తుంది. దానికి మెహందీ గ్రీన్కి వచ్చింది గోరింటా కలర్ ఉంది కదా, దానికి వచ్చేసి ఆపోజిట్గా ఈ కలర్తో చేసాము. ఈ కలరు ఆపోజిట్ ఇట్లా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు. సేమ్ చీరల కలర్ కావాలంటే చీరలతో కుట్టించుకోవాలి, అది ఎవరిష్టం వాళ్ళది. మేమైతే ఇలా చెప్తున్నాము మ్యాచింగ్ కోసము. చూడండి, ఇలా ఉంటుంది చూడండి, ఇలా నీట్గా చూపిస్తున్నాం చూడండి. దీని మీదకి అంచు కూడా చూడండి, అంచు కూడా నీట్గా చూసుకోండి. లైన్స్ అంతా చూడండి, నీట్గా లైన్స్ వస్తుంది ఇట్లా. ఇలా చూడండి, బార్డర్ అంతా చూడండి ఇలా వస్తుంది. దీని మీదకి వచ్చేసి బ్లౌజ్ ఆపోజిట్ ఇట్లా అనుకుంటున్నాం. సేమ్ అదే కలర్ వద్దనుకున్న వాళ్ళు ఇలా చేసేసుకోవచ్చు. కలర్స్ అయితే ఈ కలర్స్ ఉన్నాయి. 1300 ఫ్రీ షిప్పింగ్. చూడండి ఇలా చూడండి, ఇలా వస్తుంది. కొంగు వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. శారీ మొత్తం ఇలా వస్తుంది.
చూడండి, ఇలా వస్తుంది శారీస్. శారీ మొత్తం నీట్గా ఇలా చూపిస్తున్నాం. ఇందులో కలర్స్ కూడా కావాలన్న వాళ్ళకి ఇలా అవైలబుల్ ఉంది చూడండి. Red and Rama green, yellow and jamun colour, baby pink colour. Colours మొత్తం కింద చూపిస్తున్నాం చూడండి. ఆ కలర్స్ 1300 ఫ్రీ షిప్పింగ్, ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. చూడండి, కావాలన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. తెలుసు కదా, మన ఛానల్ యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడే బుక్ చేసుకోవచ్చు అండి. స్టాకు తక్కువ స్టాకే ఉంది, కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోవచ్చు త్వరగా. కలర్స్ అయితే ఏ కలర్స్ వస్తాయి చూడండి. ఇదో red colour, green, blue, yellow చూడండి, జామున్ కలర్, బేబీ పింక్ చూడండి ఇలా. ఓకేనండి, మన ఛానల్ నచ్చితే లైక్, షేర్ అని సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, కలర్స్ అయితే చూపిస్తున్నాం చూడండి, ఇట్లా వచ్చినాయి. ఈ ఫోర్ కలర్స్లో ఏదైనా బుక్ చేసేసుకోవచ్చు. 1300 free shipping. ఓకేనండి, నచ్చితే లైక్, షేర్ అని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. చూడండి, కలర్ అయితే నీట్గా చూపిస్తున్నాం. ఓకేనండి, నచ్చితే లైక్, షేర్ అని సబ్స్క్రైబ్ చేయండి.
Super collection.
Bye. Colours ఏ కలర్ కావాలో నీట్గా అయితే ఫోటో తీసేసి వాట్సాప్ నెంబర్ పెడతాము. ఆ నెంబర్కి అయితే ఇట్లా బుక్ చేసేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ అయినా. ఒకవేళ ఆఫ్లైన్ వాళ్ళు వస్తే మాత్రం క్యాష్ ఇచ్చేసి తీసుకెళ్ళాలి.
నో బార్గింగ్ అండి.
ఓకేనండి, మరి బాయ్.